హాయ్ అండి, మీకు కొత్తగా రేషన్ కార్డు వచ్చిందా? రేషన్ కార్డు వచ్చిన వారు ప్రజాపాలనలో అప్లికేషన్స్ పెట్టుకొని ఉంటే కొత్తగా రేషన్ కార్డు వచ్చింది కాబట్టి మీరు గృహజ్యోతి కింద అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎలా అది? నాకు కరెంటు బిల్లు వస్తుంది ఆల్రెడీ, ఎంత వెయ్యి రూపాయలు ఎంతో ఇంత మీరు బిల్లు కడుతున్నారు, ఇప్పుడు నెల నెల బిల్లు కడుతున్నారు అనుకోండి, ఇక నుంచి వెళ్ళి మీరు బిల్లు కట్టని అవసరం లేదు. రేషన్ కార్డు వచ్చింది కాబట్టి ఇప్పుడు మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ కరెంటు బిల్లు ప్లస్ ప్రజాపాలన మనం అప్లై చేసినప్పుడు ఒక స్లిప్ ఇచ్చారు కదా, రిసిప్ట్, ఆ రిసిప్ట్ ఈ ప్రజాపాలన వచ్చిన దరఖాస్తు తీసుకొని మీరు మీ దగ్గరలో మీ మీ మండల్ ఎంపీడీఓ ఆఫీస్కి, సిటీ వారైతే మున్సిపాలిటీకి వెళ్ళగలరు. వెళ్తే వాళ్ళు అక్కడ ఏం చేస్తారు, నాకు కరెంటు బిల్లు వస్తుందండి, ఆల్రెడీ మాకు రేషన్ కార్డు వచ్చింది, నేను రే దీన్ని అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నానని ఎంపీడీఓ ఆఫీస్లో మున్సిపాలిటీలో చెప్తారు. మీరు చెప్తే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, అప్లికేషన్ ఓపెన్ చేస్తారండి. ఎలా? మీ దగ్గర ప్రజాపాలన దరఖాస్తు ఉంది కదా, దాని మీద ఒక ఐడి నెంబర్ ఉంటుంది, ఆ ఐడి తోటి వాళ్ళు అప్లికేషన్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత మీ సెల్కి ఒకటి ఓటీపీ వస్తుంది. ఖచ్చితంగా ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ లింక్ ఉండాలి. ఆ ఆధార్ కార్డు ఈ ప్రజాపాలనలో ఎవరి పేరుందో ఆ వాళ్ళ పేరు మీద ఉన్న ఆధార్ కార్డుకి ఆ ప్లస్ కరెంటు బిల్ అయినా ఏదైనా ఆ వాళ్ళదే వాళ్ళ పేరు మీదనే ఉండాలండి. ఒకళ్ళది కరెంటు బిల్లు, ఒకరిది ఇంటి పన్ను, ఒకరిది ప్రజాపాలన దరఖాస్తు అంటే అలా మ్యాచ్ కావు. ఖచ్చితంగా ఆ ప్రజాపాలన ఎవరుందో వాళ్ళ పేరు మీద కరెంటు బిల్లు, వాళ్ళ పేరు మీద రేషన్ కార్డు వచ్చిన వారు ఇవన్నీ తీసుకొని వెళ్ళండి ఎంపీడీఓ ఆఫీస్గా లేదంటే మున్సిపాలిటీకి. మీకు సెల్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే వాళ్ళు ఓటీపీ ఎంటర్ చేస్తారు. ఎంట్రీ చేసిన తర్వాత అది అప్లికేషన్ సక్సెస్ అని అంటుంది. అన్న తర్వాత మనకు ఇరవై రోజులు, ఒక నెల తర్వాత నుంచి వెళ్ళి నెల రెండు నెలల తర్వాత నుంచి వెళ్ళి మనకు కరెంటు బిల్లు మాఫీ అవుతుందండి. మీరు రెండు వందల యూనిట్స్ లోపు కరెంటు వాడుకుంటే ఖచ్చితంగా మీకు కరెంటు బిల్లు రాదు. చాలామంది చేసుకున్నారు, మీరు కూడా చేసుకోవచ్చు. కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు ఇది వినియోగించుకోగలరు. గృహజ్యోతి కింద అప్లికేషన్ చేసుకోగలరు. వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.